సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్త బిఎస్ మక్బూల్ ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ మక్బూల్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన బినామీలకు లబ్ధి చేకూర్చడానికి ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్నారని ఆరోపించారు. ఈ ప్రైవేటీకరణ వల్ల పేద విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పేద విద్యార్థులు డాక్టర్లు కావాలనే సదుద్దేశంతో పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలలు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టారని, ఐదు కళాశాలలు పూర్తి చేశారని గుర్తు చేశారు. చంద్రబాబు తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని మెడికల్ కళాశాలను యథావిధిగా ప్రభుత్వ ఆధీనంలోనే నడపాలని డిమాండ్ చేశారు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమానికి హాజరైన విద్యార్థులు, విద్యార్థినులందరికీ నేను మనస్ఫూర్తిగా వాళ్ళకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రియతమ నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే పదిహేడు మెడికల్ కాలేజీలు విద్యార్థుల కొరకు వాళ్ళ జీవితాలు బాగుపడాలి, అలాగే ఈ రాష్ట్ర ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించాలంటే చౌకగా ఈ మెడికల్ కాలేజీల్లో అడ్మిషన్స్ దొరకాలి. దాని తర్వాత వాళ్ళు డాక్టర్లు అయ్యి అదే ఆలోచనతో వాళ్ళు డాక్టర్లు అయిన తర్వాత మంచి సర్వీస్ చేస్తారనే భావనతో ఆయన పదిహేడు మెడికల్ కాలేజీలో శాంక్షన్ చేసి దాంట్లో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేయడం, మిగతా పది మెడికల్ కాలేజీలు అండర్ కన్స్ట్రక్షన్, త్వరలోనే అవి కానీ పూర్తయ్యే దశలో ఈ కూటమి ప్రభుత్వం ఈ పుట్ దీన్ని పీపీపీ ద్వారా బడా బాబులకు అప్పచెప్పే ఆలోచనలో ఆలోచనలు ఏమి ఆల్రెడీ వాళ్ళు పీపీపీ ద్వారా ప్రైవేటీకరణ చేయాలని నిశ్చయించినారు. దానికి మన వైఎస్ఆర్సీపీ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అలాగే మన ప్రియతమ నాయకులు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ దానికి వ్యతిరేకంగా, దానికి నిరసనగా మేము ర్యాలీ నిర్వహించబోతున్నాం. ఈ రాష్ట్రం మొత్తం ఇరవై ఎనిమిదవ తేదీ ఈ నెల అంటే మంగళవారం.